హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. నువ్వు కోరుతున్న మంచి మార్పు నీ కుటుంబంలో వస్తుంది. ఇన్ని రోజులు నువ్వు ఎదురు చూసిన దానికి ఫలితం నీకు దక్కబోతుంది. శుభాకాంక్షలు అని బాబాగారు అయితే మన కోసం సందేశం పంపిస్తున్నారండి. బాబాగారి సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ముందు ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. బాబాగారు మనకు ఎప్పుడు చెప్పేది ఒకటే అండి, శ్రద్ధ సబూరితో ఉండమని. మనల్ని మంచి మార్గంలో నడిపించడమే బాబాగారి యొక్క ఉద్దేశం అండి. మన చెయ్యి బాబా ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మీరు ఒకటి మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి, నమ్మకం ఉన్న చోటే మనం గెలుస్తాము. బాబా మనకు తోడుగా ఉన్న నమ్మకాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకండి. బాబా ఎప్పుడు మనతోనే ఉంటాడు, మనల్ని మంచి నడవడికలోనే నడిపిస్తూ ఉంటాడు, మనకు మంచి దారి చూపిస్తాడు. దారి చూపే గురువే మన బాబా. ఎప్పుడు కూడా మనం ఎదుటివారిలో తప్పులు వెతకడం కన్నా మనలో ఉన్న తప్పుని ముందుగా సరిచేసుకున్నామనుకోండి, మన జీవితం చాలా బాగుంటుంది. మన చుట్టూ ఉన్న బంధాలు కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా ఎదుటివారు మారాలి అని అనుకోవడం కన్నా ముందు మనం మారి చూపిస్తే బాగుంటుంది. మారడం అంటే ఎదుటివారికి బానిసలా ఉండడం కాదండి, వారికి నచ్చినట్టుగా మనకి నచ్చినట్టుగా ఉండడం. బంధంలో ఎదుటి వ్యక్తి గురించి మనం కొన్ని చిన్న చిన్న విషయాల్లో అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ఆ అడ్జస్ట్మెంట్ అనేది ఎలా ఉండాలి అంటే మనం మన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ వారికి తగినట్టుగా ఉండడమే. అంటే వారు చేసేది తప్పు కాదు, మీరు చేసేది తప్పు కాదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలోనే ఉంటుంది. ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించటంలోనే ఉంటుంది. ప్రతి ఒక్కరి మీద మనం ప్రేమతో ఉన్నామనుకోండి, మన చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల మధ్య కావచ్చు, తోటి ఉద్యోగుల మధ్య కావచ్చు. మనకంటూ ఒక చిన్న గీత ఉంటుంది కదండి. ప్రతి బంధంలో కూడా ఆ గీతను కాపాడుకుంటూ ప్రతి ఒక్కరితో ప్రేమగా చక్కగా మాట్లాడుతూ ఉన్నామనుకోండి, మన చుట్టూ అన్నీ మంచి విషయాలే ఉంటాయి. అసూయతో మనసులో ఒకటి పెట్టుకొని దాన్ని ఎదుటివారి మీద ఏదో ఒక రూపంలో చూపించటం మంచితనం కాదండి. ఈ యొక్క చిన్న విషయంలో మీరు గనక గ్రహించగలిగితే మీకు జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది. మన నడవడిక, మన మాటే ప్రధాన ఆభరణాలుగా, ఆకర్షణగా మన ఆయుధాలు కూడా. మనం నడవడిక సరిగ్గా ఉంటే అంతా మంచి జరుగుతుంది. అలాగే మన నోటి నుండి వచ్చే మాటలు కూడా మంచిగా ఉండేలా చూసుకోండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఈ చిన్న కథ వినండి.
పూర్వం ఒక అడవిలో చతురాక్షసుడు అనే ఒక రాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఆ అడవి దారి గుండా ప్రయాణించే బాటసారులందరినీ కూడా చంపి తింటూ ఉండేవాడు. ఒకవైపు ఎవరిని కూడా రానిచ్చేవాడు కాదు. అటువైపు ఎవరైనా వచ్చారు అంటే అతనికి ఆహారంగా మారాల్సిందే. కొంతకాలానికి ఆ అడవి దారి గుండా ఎవరు రావడమే మానేశారు. దాంతో అతను అడవిలో ఉన్న జంతువులను తినడం ప్రారంభించాడు. కొంతకాలానికి అటువైపు ఉన్న జంతువులు కూడా అన్నీ అయిపోయాయి. అడవి అంతా తిరిగి వేటాడి మరియు జంతువులన్నింటినీ చంపి తింటూ ఉండేవాడు. ప్రాణభయంతో జంతువులు తలో దిక్కున పారిపోయేటివి. కొంతకాలానికి అతనికి వేటాడడానికి కానీ అటువైపు బాటసార్లకు కానీ రాకపోవడంతో ఆహారం విషయంలో ఇబ్బంది ఏర్పడేది. దానితో అతను అడవి నుండి బయటకు వచ్చి చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో తిరిగి అతనికి కావలసిన మనుషులను, జంతువులను పట్టి తింటూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా కొంతకాలానికి ఒక మధ్యాహ్నం పూట ఆ రాక్షసుడికి బాగా ఆకలి వేసింది. చుట్టుపక్కల ఎంత పరిశీలించినా కూడా ఒక జంతువు కానీ మనిషి కానీ కనిపించడు. చేసేదేం లేక కొద్ది దూరం ముందుకు వెళ్ళి చూద్దామని ఆ ఎండలో బయలుదేరుతాడు. తీరా ఒక ఊరి దగ్గరికి వెళ్ళేసరికి ఆ ఊరిలో ఒక పెళ్లి జరుగుతూ ఉంటుంది. అక్కడ పెళ్ళి చాలా బాగా జరుగుతుంది. ఊర్లోని ప్రజలందరూ కూడా ఆ పెళ్లి దగ్గరే ఉంటారు. సంబరంగా పెళ్లి పనులన్నీ జరుపుకొని భోజనాలకు సిద్ధమవుతూ ఉండగా అంతమందిని ఒకే దగ్గర చూసిన చతురాక్షుడు మరింత భయంకరమైన రాక్షస రూపాన్ని ధరిస్తాడు. ఆహాకారాలు చేసుకుంటూ అతని ఆనందాన్ని చాలా భయంకరంగా తెలుపుకుంటూ పెళ్లి ఇంట్లోకి దూరుతాడు. ఆ రాక్షసుడు రూపం చూసిన ప్రజలందరూ కూడా భయపడిపోయి ఏమి చేయాలో పాలుపోని స్థితిలో కొందరు మూర్ఛపోతారు. ప్రాణాలు రక్షించుకోవడం కోసం తలో దిక్కుకు పారిపోతూ దొరికిన చోటల్లా కూడా దాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది చూసిన చతురాక్షుడు, మీరు ఎక్కడికి వెళ్ళినా నా నుండి తప్పించుకోలేరు. అలా కాకుండా మీరు నిల్చున్న చోటే ఉన్నట్లయితే ఒక్కొక్కరిని తింటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఆ ఆకలిని నేను తీర్చుకుంటాను. మీరు అలా పారిపోయి నాకు విసుగు తెప్పిస్తే మిమ్మల్ని చాలా రాక్షసంగా మీరు ఊహించలేనంత భయంకరంగా చంపి తింటాను అని చెప్పి అంటాడు. అప్పుడు ఒక వృద్ధుడు ధైర్యం చేసి ముందుకు వచ్చి, ఓ బ్రహ్మ రాక్షసుడా, ఈరోజు ఇక్కడ మేము పెళ్లి జరుపుకుంటున్నాము. అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఎప్పుడు మనుషుల్ని జంతువుల్ని తినే నువ్వు ఈసారి ఈ పెళ్లి కోసం మేము ఊర్లో వారందరికీ భోజనాలు పెట్టడం కోసం చాలా ఆహార పదార్థాలను తయారు చేశాము.
ఈ ఒక్క రోజుకి నువ్వు వాటిని రుచి చూసి చెప్పు, నీకు తప్పకుండా నచ్చుతుంది, ఒకసారి ప్రయత్నించి చూడు అని చెప్పి అంటాడు. అప్పుడు చతురాక్షుడు, అవునా, ఎప్పుడు మనుషులే తింటున్నాను కదా, ఈ మనుషులు చాలా రుచికరంగా వండుతారు అని చెప్పి విన్నాను, అవి ఎలా ఉంటుందో ఈ ఒక్క రోజుకి రుచి చూద్దాము అని అనుకుంటాడు. ఆ ఆలోచనలో ఉండగానే భక్తుడు చాలా రుచికరంగా ఉంటాయని చెప్పి మళ్ళీ మళ్ళీ అవే వంటలు చెప్పడంతో చతురాక్షుడు సరే వడ్డించండి అంటాడు. ఆ మాటలు విన్న వెంటనే బట్టవాడు వీరయ్య ఈ పెద్ద పళ్ళెం తీసుకొని వచ్చి అతను వండిన పదార్థాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వడ్డిస్తూ ఉంటాడు. ఆ రోజు చాలా బొబ్బట్లు, లడ్డూలు, పరమాన్నం, పాయసం, ఇలా తీపి పదార్థాలే కాదు, గుత్తి వంకాయ, పప్పు, ఇలా చెప్పుకుంటూ పోతే విందు భోజనాల్లో ఉండాల్సిన పదార్థాలన్నీ కూడా ఆ రోజు ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఒక్కొక్కటిగా తిన్న చతురాక్షుడికి ఆ సువాసనే ఎంతో మధురంగా అనిపించింది. ఆహారం కూడా ఎంతో రుచిగా ఉన్నది. చాలా తృప్తిగా భోజనం చేసిన చతురాక్షుడు తన కడుపు నిండడంతో, ఈరోజైతే ఈ పదార్థాలన్నింటినీ నాకు పెట్టారు, మరి రేపు నా ఆకలి సంగతి ఏంటి, రేపు ఈ పదార్థాలన్నీ నాకు ఎవరుండి పెడతారు అని అడుగుతాడు. అప్పుడు ఈరోజు పెళ్ళి కాబట్టి పూర్వవారం దగ్గరికి భోజనాలు పెట్టడం కోసం ఈ పదార్థాలన్నీ తయారు చేశాం, రేపైతే మా వల్ల కాదు, దానికి పరిష్కారం ఏంటో నాకు కూడా తెలియదు అంటాడు. అప్పుడు ఊర్లో వాళ్ళందరినీ కాపాడాలనుకున్న వీరయ్య వెంటనే చతురాక్షుడితో, ఈ పదార్థాలన్నీ తయారు చేసింది నేనే, వీటన్నిటిని ఎలా రుచికరంగా వండాలో నాకు బాగా తెలుసు, నీకు కావలసినప్పుడల్లా నేను వండి పెడతాను, నీతో పాటు నన్ను తీసుకెళ్ళు, మీరందరినీ వదిలే, నీతో పాటు ఉండి నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వంట చేసి పెడతాను అంటాడు. దాంతో ఆలోచించిన చతురాక్షుడు సరే అలాగే నాతో పాటు రా అని చెప్పి తనతో పాటు అడవిలోకి తన గుహ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ గుహ చూసిన వీరయ్య కొద్దిగా భయపడతాడు. వెంటనే స్థిమితపడి రేపటి ఆహార పదార్థాలు తయారు చేయడానికి కావలసిన సరుకులన్నీ చతురాక్షుడితో తీసుకురమ్మని చెప్తాడు. చతురాక్షుడు సరే అని చెప్పి బయటికి వెళ్తాడు. చతురాక్షుడు బయటికి వెళ్ళిన వెంటనే ఆ గుహ లోపలికి వెళ్ళిన వీరయ్యకి అక్కడ చాలా అస్థి పంజరాలు, ఎముకలు కనిపిస్తాయి. వాటన్నిటినీ శుభ్రం చేసి గుహ చుట్టూ కూడా శుభ్రంగా ఊడ్చి దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి నీరు తీసుకొచ్చి చల్లుతాడు. తిరిగి వచ్చిన చతురాక్షుడు ఎంతో చక్కగా శుభ్రంగా ఉన్న తన గుహ పరిసరాలని గృహం చూసి, ఇలా ఎందుకు చేశావు వీరయ్య అంటాడు.
వీరయ్య అప్పుడు, మనుషులు శుభ్రంగా లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేరు. చుట్టూ శుభ్రంగా ఉంచుకోవాలి. నేను నీతో పాటు ఉండాలంటే నేను ఇలాగే శుభ్రపడతాను అని చెప్పి చెప్తాడు. దాంతో చతురాక్షుడు కూడా ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. మరునాడు ఉదయమే వీరయ్య దగ్గరలో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి సూర్య నమస్కారాలు చేసుకొని వస్తాడు. అప్పుడు చతురాక్షుడు మళ్ళీ అడుగుతాడు, నువ్వెందుకు ఇలా చేస్తావు అని. అప్పుడు వీరయ్య, మనుషులు స్నానం చేయకుండా ఒక్క పూట కూడా ఉండలేరు. నువ్వు కూడా ఒకసారి స్నానం చేసి చూడు, ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది అని చెప్పి చెరువు దగ్గరికి తీసుకువెళ్ళి స్నానం ఎలా చేయాలో నేర్పిస్తాడు వీరయ్య. మొదటిసారిగా స్నానం చేసిన చతురాక్షుడికి మనసంతా ఎంతో ఉల్లాసంగా, తన శరీరం ఎంతో శుభ్రంగా, హాయిగా, మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఇలాంటిది ఇంతకుముందు ఎప్పుడూ అతను అనుభవించలేదు. చాలా ఉల్లాసంగా, ప్రశాంతంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది చతురాక్షుడికి. ఇలా రోజు రోజు వీరయ్య ఒక కొత్త విషయాన్ని నేర్పించటం, మనుషులు ఎలా జీవిస్తారో అలా చతురాక్షుడిని కొద్ది కొద్దిగా మారుస్తూ ఉన్నాడు. కొద్ది కాలానికి ప్రతిరోజు వంట చేస్తున్న వీరయ్య చతురాక్షుడికి ఎంతో ఆప్తుడిగా మారిపోతాడు. కొంతకాలానికి చతురాక్షుడు వీరయ్యతో, ఆహార పదార్థాలు తయారు చేయడానికి కావలసిన సరుకుల కోసం మనం ఎంతో దూరం వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా వేరే ఏదైనా ఉపాయం ఉందా వీరయ్య అని అడుగుతాడు. వీరయ్య, ఎందుకు లేదు, మన చుట్టూ ఇదంతా అడవే, చాలా స్థలం ఖాళీగా ఉంది. ఆ స్థలంలో మనం కొద్దిగా చిరుధాన్యాలు వేసాము అంటే అది కావలసిన ఆహార పదార్థాలన్నీ ఇక్కడే తయారు చేసుకోవచ్చు. ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఇదంతా కూడా నేను ఒక్కడనే చేయలేను, కొద్దిమంది సహాయం కావాల్సి ఉంటుంది అని చతురాక్షుడితో చెప్తాడు వీరయ్య. చతురాక్షుడు కూడా సరే, నీకు కావలసిన వారిని కూడా ఇక్కడ తెచ్చుకో అని చెప్తాడు. దాంతో తనకు తెలిసిన వ్యవసాయాన్ని మెల్లగా వదిలిపెట్టి ఊళ్ళోకి వెళ్ళి తనకు సహాయంగా ఉండడానికి ఇష్టమైన వారిని వారితో పాటు తెచ్చుకుంటాడు. ఆ పర్వతం చుట్టుపక్కల అంతా కూడా ఎన్నో భవనాలు వెరుస్తాయి. అక్కడ ఎంతోమంది ప్రజలు నివసిస్తారు. చతురాక్షుని మీద పూర్తి నమ్మకం ఉంటుంది. చతురాక్షుడు తనను ఏమీ చేయరని బలంగా నమ్ముతారు. అందుకే వారికి ఎటువంటి కష్టం వచ్చినా నిమిషంలో, క్షణంలో చతురాక్షుడు ఆ సమయంలో పరిష్కరించేవాడు. వారికి ఏ కష్టం రాకుండా చూసుకునేవాడు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ చతురాక్షుడే రాజయ్యాడు. అలా ఒక రాజ్యాన్ని స్థాపించాడు చతురాక్షుడు. ఇలా జరుగుతూ ఉన్న సమయంలో ఒకరోజు వీరయ్య దిగులుగా కూర్చొని ఉంటాడు. అప్పుడు చతురాక్షుడు, ఏమైంది వీరయ్య, ఎందుకలా దిగులుగా ఉన్నావు అని అడుగుతాడు. చతురాక్ష, నువ్వు ఉన్నంతకాలం ఈ రాజ్యాన్ని నువ్వు చూసుకుంటావు. నీ తదనంతరం ఎవరు చూసుకుంటారు? నీకు పెళ్ళయ్యి పుత్రుడు గనక ఉంటే నీ తర్వాత రాజ్యపాలన వారు చూసుకునేవారు. ఇప్పుడు అవకాశం లేదు కదా, నా మాట విని నువ్వు పెళ్లి చేసుకో అని చెప్తాడు. చతురాక్షుడు కూడా ఆలోచనలో పడతాడు. నిజమే కదా, వీరయ్య చెప్పినట్టుగా నేను పెళ్లి చేసుకొని నాకు కూడా వంశం అనేది ఉంటే నా తర్వాత రాజ్యాన్ని ఈ ప్రజలని సంతోషంగా చూసుకుంటారు అనుకొని, సరే వీరయ్య, నేను నా పాతాళ లోకానికి వెళ్తాను. అక్కడే ఒక రాక్షస కన్యను పెళ్లి చేసుకొని పుత్రుణ్ణి కని తిరిగి వస్తాను. అంతవరకు ఈ రాజ్యాన్ని నువ్వే చూసుకో, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉందని చెప్పి క్షణంలో మాయమైపోతాడు చతురాక్షుడు. వీరయ్య రాజ్యపాలనలో తనకు తోడుగా ఉంటాడని స్నేహితుడైన భీమయ్యని తీసుకొని వస్తాడు. భీమయ్య వీరయ్య ఇద్దరు కలిసి రాజ్యాన్ని చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఇలా ఉండగా కొద్ది కాలానికి పరుగున ఉన్న దేశాన్ని రాజుకి ఈ రాజ్యం మీద ఇక్కడ చాలా సంపదలు, వజ్ర వైడూర్యాలు ఉన్నాయని తెలుస్తుంది. అలాగే ఆ రాజ్యం గురించి పూర్తి వివరాలు కనుక్కొని రమ్మని గూఢచారులను పంపిస్తాడు. గూఢచారులు పూర్తి విషయాలన్నింటినీ కూడా సేకరించి వెళ్ళి ఆ రాజుతో ఇలా చెప్తారు. ఆ రాజ్యాన్ని చతురాక్షుడు అనే రాక్షసుడు పరిపాలిస్తున్నాడు. కానీ ప్రస్తుతం అతను ఇక్కడ లేడు. రామయ్య, భీమయ్య అనే వారే ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. అక్కడ చాలా వజ్ర వైడూర్యాలు ఉన్నాయి. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మనం లెక్క పెట్టలేనంతగా సంపద ఆ రాజ్యంలో ఉంది అని చెప్తాడు. అప్పుడు ఆ రాజ్యాన్ని గెలవాలి అంటే మనము యుద్ధం చేయడానికన్నా ముందు ఆ రామయ్య భీమయ్యల ఎవరో ఒకరిని మన వశం చేసుకుంటే సరిపోతుంది అని దురాలోచన చేస్తాడు ఆ రాజు. అనుకున్నదే తడవుగా భీమయ్యను బంధించి అతని ముందు ప్రవేశపెడతాడు అతని సైనికుడు. భీమయ్యతో ఆ రాజుతో ఇలా చెప్తాడు. భీమయ్య, నీకు కావాలంటే ఆ రాజ్యానికి రాజుని చేస్తాను. కానీ అక్కడ ఉన్న సంపదంతా నాకు వశం చేయాల్సి ఉంటుంది. మిగతాదంతా ఆ రాజ్య పరిపాలన కానీ మిగతా విషయాలన్నింటినీ కూడా నువ్వే చూసుకోవచ్చు. నాకు సామంతరాజుగా ఉండొచ్చు. లేదంటే ఆ రాజ్యం మీద దండయాత్ర చేస్తాను. అప్పుడు నువ్వే పూర్తిగా నష్టపోతావు అని చెప్తాడు. మనసులో ఆశ కలిగిన భీమయ్య, ఓహో, నన్ను రాజుని చేస్తారా? అయితే మీరు చెప్పినట్టుగా చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చి వీరయ్యతో ఆ రాజు పెట్టిన ప్రతిపాదన గురించి చెప్తాడు. అప్పుడు వీరయ్య, లేదు, చతురాక్షుడు ఒకప్పుడు రాక్షసుడేమో, ఇప్పుడు చాలా మంచివాడు. ఈ ప్రజలందరినీ చాలా మంచిగా పరిపాలిస్తున్నాడు. అతనికి నేను నమ్మక ద్రోహం చేయలేను. కానీ నువ్వన్నట్టుగా ఏది జరిగినా కూడా ఇక్కడున్న ప్రజలు చాలామంది చనిపోతారు. అతను దండయాత్ర చేసినా లేదా నువ్వు అతనికి అతను చెప్పిన దానికి ఒప్పుకున్నా కూడా ప్రజలు తీవ్రంగా నష్టపోతారు అని మాట్లాడుకుంటూ ఉండగా క్షణంలోనే చిత్రాక్షుడు ప్రత్యక్షమవుతాడు. కానీ చిత్రాక్షుడు మౌనంగా ఉంటాడు. భీమయ్యకి భయం కలుగుతుంది. మేము మాట్లాడుకున్న మాటలన్నీ చిత్రాక్షుడికి తెలిసిపోయాయేమో అని. పొరుగున ఉన్న రాజు నా రాజ్యం మీద దండయాత్ర చేయాలనుకుంటున్నాడు అంటాడు. మన రాజ్యం మీద యుద్ధం ప్రకటిస్తానంటున్నాడు, అదే విషయం మాట్లాడుతున్నాను అని చెప్తాడు. యుద్ధం అంటే ఏంటి అని అమాయకంగా అడుగుతాడు చిత్రాక్షుడు. యుద్ధం అంటే ఏం లేదు, మనం ఒకరి మీద ఒకరం సైనికులతో, కత్తులతో, బరిసెలతో దాడి చేసుకుంటాం. ఎవరు గెలుస్తారో వారికి యుద్ధంలో పాల్గొన్న మిగతా రాజ్యం వశమవుతుంది. మనం గెలిస్తే ఆ రాజ్యం మనకి చెందుతుంది, మనం ఓడిపోతే మన రాజ్యం ఆ రాజ్యానికి చెందుతుంది అని చెప్తాడు భీమయ్య. అప్పుడు చిత్రాక్షుడు నవ్వి, అలా అనుకుంటే అంతమంది ప్రజలను బలివ్వాలి అనుకుంటే ఇప్పుడు నేను ఒక కాంత కాదు, ఐదుగురు కాంతులతో ఇక్కడ ఉండేవాడిని. అప్పుడు వీరయ్య, నువ్వెందుకలా ఉన్నావు చిత్రాక్ష, ఏం జరిగింది, అసలు విషయం ఏంటో చెప్పమని అనునయంగా అడుగుతాడు. అప్పుడు చిత్రాక్షుడు, పాతాళం లోకంలో రాక్షస కాంతలు ఎవ్వరు కూడా నరమాంసం లేకుండా ఉండలేరంటున్నారు. వారికి ఖచ్చితంగా ప్రతిరోజు కనీసం ఒక మనిషినైనా చంపి తినాలి అనే షరతు విధిస్తున్నారు. వారికి నేను మాంసాన్ని ఇవ్వాలి అని అడుగుతున్నారు. అంతేకాదు, నా మనసును కూడా ఎన్నో విధాలుగా మార్చాలని చూశారు. కానీ నా మనసు కొంచెం కూడా మారలేదు. నేను మారిపోయాను. నేను ఆ పని చేయలేను అని మానవత్వంతో ఆలోచించి వారందరికీ నేను మీరడిగిన నరమాంసాన్ని నేను భుజించలేను, అలాగే మీకు కూడా అందించలేను. నాతో పాటు మానవులు వండిన ఆహారాన్ని తినగలిగితేనే వివాహానికి సిద్ధమని చెప్పాను అంటాడు. రాక్షసుడైన నేను వీరయ్య సహవాసంతో మనిషిలా మానవత్వంతో జీవిస్తున్నాను. మనుషులైన మీరు మీలో మీరే యుద్ధాలు ప్రకటించుకుంటూ ప్రజల ప్రాణాలను తీస్తున్నారు. డబ్బు సంపదల మీద ఆకాంక్షతో మీరు మీలో మీరే చంపుకుంటున్నారు. ఈ వ్యామోహాలతో మీలో మార్పులు నశించిపోతుంది అంటాడు చిత్రాక్షుడు. అంతే కదా, మంచితనంతో ఒక రాక్షసుడిని మంచిగా మార్చిన వీరయ్య కూడా యుద్ధం విషయంలో ఒక రకంగా చెడుగా ఆలోచించారని చెప్పాలి. అప్పుడు చిత్రాక్షుడు మళ్ళీ అంటాడు, మనలో మానవత్వం జీవించినంత వరకు ఒకరికి ఆపద కొని తేవాలని పొరపాటున కూడా ఆలోచించకూడదని. ఈ మాటలు విన్న భీమయ్య, మరి ఏం చేద్దామని, ఆ రాజు ఎలాగైనా మన మీద యుద్ధానికి వస్తాడు, ఏంటి చేసేది అనేసి అడుగుతాడు. అప్పుడు చిత్రాక్షుడు, నేను ఉన్నంతకాలం ఈ ప్రజలకి ఏవి కానివ్వను. నన్ను నమ్ముకొని ఇక్కడ జీవిస్తున్న ప్రజ ఒక్కరిని నేను రక్షిస్తాను.
నేను ఎవ్వరికీ హాని తలపెట్టను. నా మీద యుద్ధానికి వచ్చిన వారిని భయపెట్టి పరుగులు పెట్టిస్తాను, అంతేకాని ఎవరికి కూడా హాని చేయను అని చెప్తాడు. అంతటి రాక్షసుడే మానవత్వంతో ఎంతో చక్కగా ప్రేమగా ఒకరికి హాని చేయకూడదు అని చెప్పి మారిపోయి జీవించసాగాడు. మనం కూడా ప్రేమతో మానవత్వంతో ఉంటే మన చుట్టూ ఉన్న బంధాలని తప్పకుండా మార్చుకోగలమండి. ఒకప్పుడు మనుషులని ఆహారంగా తీసుకునే రాక్షసుడు ఇప్పుడు ఆ మనుషులకే అండగా నిలబడ్డాడు. మంచితనంతో మాత్రమే ఇది సాధ్యమైంది. ఆ సాయినాథుడి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఆ సాయిబాబా వల్ల మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు.